గుంటూరు కార్పోరేషన్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం. సమావేశం నుండి వెళ్లిపోయిన కమీషనర్, అధికారులు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన అధికారులు. అధికారుల సమాచారంపై సంతృప్తి చెందని డిప్యూటీ మేయర్ అధికారులు తమాషాలాడుతున్నారా అంటూ ప్రశ్నించారు డైమండ్ బాబు. డైమండ్ బాబు వ్యాఖ్యలకు నిరసనగా సమావేశం నుండి కమీషనర్, అధికారులు వెళ్లిపోయారు.
ఇది రాసింది ఎవరని అడిగాను నేను. ఒక్క నిమిషం, ఇది రాసింది ఎవరని అడిగాం.
ఇది అదే నేను అందుకే చెప్తున్నాను కదా, every every answer in the name of commissioner మీకు వస్తుంది.
అయితే ఒక చిన్న మాట అండి, కాదు, అది అనుకున్నప్పుడు మేము అడిగిన దానికి మేము అడిగిన దానికి కమిషనర్ గారు
ఇక్కడ వింగ్ వైజ్ హెచ్ఓడి గవర్నమెంట్ లో ఇన్ the interest అదే చెప్పేది.
ఏమండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి. పదానికి ముందు మీరు రాశారు చూసారు ఇక్కడ, మీరు రాశారు చూసారు ఇక్కడ కాదండి, కాదు సార్, మీరు మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం కాదండి, కాదండి, కాదు, వెళ్ళండి మీరు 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 మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మీరు మైకులు ఇసురు కొడితే కాదండి, మీరు మైకులు ఇసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి? కాదండి, ఇది ఇది పరిపాలన పరమైనటువంటి పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు? కాదండి, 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 మీరు అంటే అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ప్రజాప్రతినిధి గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధి గౌరవం లేదు ఇక్కడ. అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును నేను అడుగుతాను కదా నేను. అవును, తమాషాగా ఉందంటే ఈ పదాలు రాస్తే కాదు, ఈ అంటే ఈ పదాలు రాస్తే తమాషా కాదు ఇది, ఈ పదాలు రాస్తే తమాషా కాదా? బాబు బాబు నేను చెప్పేది వింటావా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నది టోటల్ గా టోటల్ గా ఇదిగో టోటల్ గా ఇదిగో బాబు చూడు, ఇదో చెప్పేది ఆయన విను ఒక విషయం కాదు, విను ఒక విషయం. నేను నేను అనేది ఏంటంటే ఇది పూర్తిగా పరిపాలనాపరమైనటువంటి అంశం అంటే, ఇది పూర్తిగా పరిపాలనాపరమైన అంశం అంటే అది ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నట్టు ఎందుకంట ఇక్కడ మనం వెళ్ళిపోవాలి.
అలా కాదండి, మనం అందరం కలిసే కదా బడ్జెట్ ఆమోదించేది. బడ్జెట్ ఆమోదించకపోతే ఇక్కడ ఏమైనా జరుగుతుందా? అన్నదాంట్లో ఏం తప్పు ఉంది దీంట్లో?
బాబు బాబు చూడు, బాబు ఇదో చూడు, నేను చెప్పేది వింటావా? మీరు మాట్లాడేటప్పుడు నేను చాలాసేపు మాట్లాడా, ఇది ఎవరు రాశారు ఎవరు రాశారన్నా, ఎవరు మేం కాదు మేం కాదు అన్నారు. నేను ఎందుకు అది బాధపడ్డానంటే అది చిన్న మాట కాదు, అది అసలు ఇక్కడ ఉన్నటువంటి టోటల్ మెంబర్స్ అందరినీ మాట్లాడింది. నేను అవునా బా, నేను అంటే కాదు బాబు, కాదు, నేను నేను కార్పొరేటర్లు అందరినీ దృష్టిలో.